Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అపరంజి ఒక అమ్మాయి మనసు బరువైన కథ, ఎపిసోడ్ thirteen. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? రాత్రి జ్వరం రావడంతో మార్నింగ్ కొంచెం లేటుగా లేస్తుంది అప్పి. లేచేసరికి ఇంట్లో ధూపం బాగా వ్యాపించి ఉంటుంది. అలేఖ్య పూజ చేసినట్టుంది అని టైం చూస్తే ఎనిమిదిన్నర. మెల్లిగా లేచి ఫ్రెషప్ అయి బయటికి వచ్చి చూస్తూ నిలబడిపోతుంది అప్పి. శ్రీధర్ వైట్ బనియాన్ వైట్ లుంగీతో షోల్డర్ల పైన షెల్లా కప్పుకొని షెల్ఫ్లో ఉన్న దేవుడి పటానికి ఆరతి ఇస్తున్నాడు. పిల్లలిద్దరూ వెనకాల నిలబడే చిత్రంగా చూస్తున్నారు. హారతి హారతి కంప్లీట్ అవ్వడంతో ఇటు తిరిగాడు హారతి పళ్ళెం పట్టుకొని. అతన్ని చూస్తే నవ్వాగలేదు, కానీ కంట్రోల్ చేసుకుంది అప్పి. ఆయన పూజ చేయడమే హైలైట్ అయితే అతని చెవులో పువ్వు పెట్టుకోవడం మరో హైలైట్. ఏంటిది పొద్దు పొద్దున్నే ఇంటికి వచ్చి తమాషా చేస్తున్నారు అని అడుగుతుంది అప్పి సీరియస్గా. తమాషా కాదురా, పూజ చేస్తున్నాను అన్నాడు ఇద్దరికి బొట్టు పెట్టి అప్పికి బొట్టు పెడుతూ. అది తెలుస్తుంది, కానీ మీరు ఇక్కడ ఎందుకు చేయడం, మీ ఇంట్లో చేయొచ్చు కదా అంటూ హారతి పళ్ళెం తీసుకొని షెల్ఫ్లో పెట్టింది అప్పి. ఇది కూడా నా ఇల్లే కదా అన్నాడు శ్రీధర్. ఆ మాట విని కోపంగా చూసింది అప్పి. అంటే ఇది మా పెదనాన్న ఇల్లు కదా, నా ఇల్లే కదా అని కవర్ చేశాడు శ్రీధర్. మీరు వెళ్ళి రెడీ అవ్వండి, నేను టిఫిన్ ఏర్పాటు చేస్తాను అని అలేఖ్య అరుణ్కి చెప్పి పంపించి, ఈ పోర్షన్కి డబ్బులు కడుతున్నాను కాబట్టి నేనున్నన్ని రోజులు ఈ ఇల్లు నాది, మీరు ఎక్స్ట్రాల్ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటుంది అప్పి. ఎందుకే అప్పి అలా గాలి తీసేస్తావు, నాతో తప్పు జరిగిపోయింది, అది దిద్దుకోవాలనుకుంటున్నాను అన్నాడు శ్రీధర్. మీరు దిద్దుకోవాలి అనుకుంటే ఏ పలకో బల్పం తెచ్చుకొని దిద్దుకోండి, నా దగ్గర మీ నాటకాలు అవసరం లేదు అంటూ కిచెన్లోకి వెళ్ళింది. అక్కడికి వెళ్ళేసరికి టిఫిన్ రెడీగా ఉంది అందరికీ. అలేఖ్య టిఫిన్ ఎవరు తెప్పించారు అంటుంది బయటికి వచ్చి అప్పి. నాకు తెలియదక్కా అంది అలేఖ్య. నాకు తెలుసు అప్పి అన్నాడు శ్రీధర్. టిఫిన్ కావాలని నేను మీకు చెప్పలేదే అంటుంది అప్పి. లేదు, నేను కూడా కొనుక్కు రాలేదు, అమ్మ పంపించింది ఈజీగా అబద్ధం చెప్పేశాడు శ్రీధర్. ఇద్దరికి ప్లేట్లో పెట్టి ఇచ్చింది. తను కూడా ప్లేట్లో పెట్టుకుంది. బావ తిన్నాడో లేదో అనుకుంది ముద్ద పెట్టుకునే ముందు. టిఫిన్ మిగిలిపోయేలా ఉంది, ఎవరికైనా కావాలా అరిచింది కిచెన్లోంచి.
ఆకలితో అలమటించే వాళ్ళు హాల్లో ఉన్నారు. టిఫిన్ పెడితే వచ్చే జన్మలో కూడా నాలాంటి మొగుడే దొరుకుతాడు అని చెప్తాడు శ్రీధర్. ప్లేట్ పట్టుకొని వస్తూ ఈ జన్మలో టార్చర్ సరిపోవట్లేదా అంటూ టీపై పైన పెట్టి వెళ్ళిపోయింది అప్పి. నవ్వుకుంటూ టిఫిన్ చేశాడు శ్రీధర్. ఆ తర్వాత బయటికి వెళ్ళి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తీసుకొచ్చి మార్కెట్కి వెళ్ళాలని రెడీ అవుతున్న అప్పి ముందు పెడతాడు. ఆ బ్యాగ్ చూసి శ్రీధర్ని కింది నుంచి పై వరకు చూసి, ఎవరు తెమ్మన్నారు మిమ్మల్ని? ఈసారి అత్తయ్య పేరు చెప్పకండి అంటుంది అప్పి కోపంగా. అప్పటికే ఇద్దరు పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోవడంతో నీకు దండం పెడతానే, నా వల్ల తప్పు జరిగిపోయింది, మన ఇంటికి వచ్చేవే, నాకు ఏం బాలేదిక్కడ అన్నాడు బాధపడుతూ శ్రీధర్. మరి నేను కూడా బాలేను కదా బావా, నీకు తగ్గ ఈడు జోడు కాదు, అందంగా లేను, బండలా ఉంటాను. ఇప్పుడు నువ్వు రమ్మన్నావని సంతోషంగా ఇంటికి వచ్చేస్తాను. మళ్ళీ నీకు బోరు కొట్టాక విసిగిస్తే ఇక్కడికే వచ్చి పడాలి. అంత ఓపిక ధైర్యం నాకు లేవు. ఇప్పుడు నేనొక్కదాన్ని, రేపు నాకు బిడ్డ పుట్టాక ఆ బిడ్డని తండ్రితో దూరంగా విడదీయలేను. అలా అని మీ ఒక్కరికే బిడ్డను వదల్లేను. కాబట్టి ఇప్పటికీ ఈ బంధాన్ని ఇక్కడితోనే విడగొడదాం బావా. కాబట్టి నేనే మీకు దండం పెడతా, కడుపుతో ఉన్నదాన్ని బాధ పెట్టకు. నేనిప్పుడు ప్రశాంతంగా ఉంటేనే నా బిడ్డ ఆరోగ్యంగా పుడుతుంది అంటూ రెండు చేతులు జోడిస్తుంది అప్పి. అది కాదు అప్పి, నా తప్పు నేను ఒప్పుకుంటున్నాను కదా అనగానే వాళ్ళ పెదనాన్న లోపలికి వచ్చి, చూడు నాన్న, నీ తప్పు నువ్వు ఒప్పుకుంటున్నావు కరెక్టే, కానీ దాని మనసు విరిగిపోయింది. ఎలాగో అలాగో కోలుకుంటుంది. తమ్ముడు చెల్లెలు కోసం, తన కడుపులో ఉన్న బిడ్డ కోసం బతకాలనుకుంటుంది. ఊరికే వచ్చి విసిగించకు. నిజంగా నీలో మార్పు వస్తే ఆ మార్పు తనకు తెలిసి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అప్పటి వరకు తనని బాధ పెట్టకు అంటాడు శ్రీధర్ వాళ్ళ పెదనాన్న. అలా అనకు పెదనాన్న, కనీసం తన మంచి చెడైనా చూసుకోవాలి కదా అన్నాడు. సరే నాన్న, అప్పుడప్పుడు వచ్చి తనకి పిల్లలకి ఏమి అవసరమో చూసుకో. ఆ పైన తన మనసు మారితే నీ అదృష్టం, అంతకు మించి నేనేమి చెప్పలేను అంటూ వెళ్ళిపోయాడు ఆయన. అప్పి ఇకపైన నీ మనసుని గెలుచుకుంటాను అని మనసులో అనుకుంటూ, అప్పి నేను ఇక ఏ రోజైనా నిన్ను మా ఇంటికి రా అని పిలవను, నిన్ను అస్సలు విసిగించను, వీలైతే నీకు సహాయం చేస్తాను, అది కూడా నచ్చకపోతే డబ్బులు తీసుకొని చేస్తాను, కానీ ఒక ఫ్రెండ్గా నీకు తోడుంటాను. ఈరోజు రోజు వస్తాను, కాదనకు, ఒక పర్మిషన్ ఇవ్వు ప్లీజ్ అని అప్పిని బాధగా వేడుకుంటాడు. ఎప్పుడూ పొగరుగా ఫుల్ కాన్ఫిడెంట్గా ఉండే శ్రీధర్ అలా ఒక్క మెట్టు దిగి తగ్గి మాట్లాడేసరికి చాలా బాధ అనిపిస్తుంది అప్పికి. భర్త ఎంత దుర్మార్గుడైనా దుష్టుడైనా భార్య మనసులో తన భర్త ఏ విషయంలోనూ ఎవరి ముందు చేయి చాచకూడదు, ఎవరి దగ్గర లొంగకూడదు అనుకుంటుంది. దాంతో సరే బావా నీ ఇష్టం, నేనేమి ఇంటికి రావద్దని చెప్పట్లేదు అంటుంది అప్పి. Thanks అప్పి, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయి, నేను వేరే ఆఫీస్కి జాయిన్ అవుతున్నాను ఇవాళ, మరి నేను వెళ్ళిరానా అని అన్నాడు ఆప్యాయంగా. సరే బావా వెళ్ళిరా అంటుంది ముఖం చూడకుండా. సంతోషంగా వెళ్ళిపోతాడు శ్రీధర్. కాసేపటికి అప్పికి ఫోన్ వస్తుంది. ఫోన్లో మాట్లాడాక కళ్ళు తిరిగి పడిపోతుంది అప్పి భయంతో. ఇదండి ఇవాళ స్టోరీ. నెక్స్ట్ ఏం జరిగిందో రేపు మార్నింగ్ తెలుసుకోండి. ఇక ఉంటాను, మీ మైత్రి.